హాయ్ అండి, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ వినాయక చవితి పూజ చక్కగా చేసుకున్నారా? అందరూ చేసుకునే ఉంటారు, ఎందుకంటే ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి అందరికీ పూజలు కూడా అయిపోతాయి. నా పూజ కూడా కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఈ వినాయక చవితికి చక్కగా పూజ చేసుకుని మీ అందరూ ఏ విఘ్నాలు లేకుండా సుఖంగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు నేను వినాయక చవితి ఎలా చేశానో మీకు చూపించాలనుకుంటున్నాను. మట్టి వినాయకుడిని అయితే కనుక మా వారైతే రెడీ చేశారండి. ముందు రోజు సాయంకాలం అయితే రెడీ చేసి పెట్టారనమాట. పోయిన సంవత్సరం అయితే నేనే చేశాను, ఈ సంవత్సరం మా వారైతే చేశారు. తెల్లవారుజామున లేచి ఇల్లు అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత ఇల్లంతా తలస్నానం చేసి తర్వాత ప్రసాదాలు అయితే రెడీ చేశానండి. ఈ ప్రసాదాలు రెడీ చేసేటప్పటికి చాలా టైం అయితే అయిపోయింది నాకు. ఎందుకంటే నేను త్వరగా అయితే లేవలేదు. ఏమన్నా పూజలు అవి ఉన్నప్పుడు మార్నింగ్ 4కే లేచిపోతాను నేను. కానీ ఈరోజు 5కి అయితే అలారం పెట్టాను. 5కి లేవలేకపోయినా 5:30కి అయితే లేచాను అనమాట. అప్పటి నుంచి కొద్దిగా పని అయితే లేట్ అయింది, అయినా పర్వాలేదు. చక్కగా పూజ దగ్గరికి ప్రసాదాలన్నీ చేసి దేవుణ్ణి అయితే ఇలా అలంకరించాను. ముందు రోజే జిల్లేడు చెట్టుకు ఉండే పువ్వులు అయితే కోసుకొని వచ్చామండి. అవి అయితే పువ్వులన్నీ మాల కింద అయితే గుచ్చి వినాయకుడికి అయితే వేసాము. ఎందుకంటే వినాయకుడికి జిల్లేడు పువ్వులు అంటే చాలా ఇష్టం, అలాగే గరిక అంటే కూడా ఇష్టం. అందుకే గరికతో సింహాసనం ఏర్పరిచి దాని మీద అయితే వినాయకుడిని అయితే కూర్చోబెట్టాను. ఇలా ఏవో నాకు వచ్చిన కొన్ని ప్రసాదాలు అయితే చేసి పూజకైతే మొత్తం సిద్ధం చేసి అయితే పెట్టుకున్నానండి. ఈ సంవత్సరం పూజ చాలా బాగా జరిగింది. చాలా ప్రశాంతంగా హాయిగా మనశ్శాంతిగా కూడా ఉందండి పూజ చేసుకున్న తర్వాత. ఎప్పుడు ఇంట్లో కొద్దిగా విశేషమైన పూజలు ఏవి చేసినా నాకు అలాగే అనిపిస్తుంది. మీరు కూడా వినాయక చవితి పూజ చేసేటప్పుడు ఎంత టైం అయింది అంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే కనుక మొత్తం ప్రసాదాలన్నీ చేసి పనంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 10 అయితే అయిందండి. 10కి పూజలో కూర్చుంటే 11 అయితే అయింది. కొద్దిగా కథ అది ఉంటుంది కదా, అదంతా కొద్దిగా పెద్దగా ఉంటుంది. అదంతా అయ్యేటప్పటికి 11 అయితే అయ్యింది. అయినా పర్వాలేదు, చాలా నిష్టగా శుచిగా శుభ్రంగా ఇటువంటి పూజలు అయితే మాత్రం చేస్తానండి నేను. దేవుణ్ణి మొత్తం ఇలా అలంకరించి ప్రసాదాలన్నీ రెడీగా పెట్టి పూజకి మొత్తం సిద్ధం చేసిన తర్వాత మనం కూడా అలంకరించుకోవాలి కదా, దానికోసం ఈ రోజైతే ఈ శారీ అయితే కట్టుకున్నానండి. ఈ శారీ దగ్గర దగ్గర తీసి 10 సంవత్సరాలు అయ్యి ఉంటుందేమో. ఈ రోజైతే ఈ శారీకి విముక్తి అయితే కలిగింది. శారీ పళ్ళుకి అయితే ట్యాజిల్స్ కూడా ఉన్నాయండి. ఈ కలర్ అయితే అప్పుడు చాలా ఇష్టంగా అయితే తీసుకున్నాను. 10 సంవత్సరాలు కట్టలేదు కదా, ఈ రోజు తీసుకుంటే చాలా కొత్తగా అనిపించింది. అలాగే కొత్త చీర కట్టుకుని ఫీల్ అయితే వస్తుంది. శారీ అయితే ఎలా ఉంటుందండి. మా అత్తయ్య అలాగే అనేది, శారీస్ ఎక్కువ ఉన్నప్పుడు 10 రోజులు కట్టిన తర్వాత ఇష్టం లేకపోతే పక్కన పెట్టేయమ్మా, 6 నెలలు పోయిన తర్వాత తీసుకు ఆ చీరలే కొత్తగా అనిపిస్తాయని అనేది. అలాగే అనిపించింది ఈరోజు కూడా నాకు. పూజకి వినాయకుడు రెడీ, అలాగే పూజ చేయడానికి నేను కూడా రెడీ అయిపోయాను.
ఆ టైం మా వారు కూడా వచ్చారండి. ఈరోజు కొద్దిగా చిన్నదిగా పెద్దగానో కొద్దిగా వీడియో తీయడంలో అయితే మాత్రం కొద్దిగా హెల్ప్ అయితే చేశారు నాకు. వీడియోస్ తీసేవాళ్ళంటే పిండి వంటలు చేయడం మొత్తం అంతా కూడా కంప్లీట్గా పెడదాం అనుకున్నాను, కానీ ఇవన్నీ షూట్ చేసి పూజ చేయాలంటే చాలా లేట్ అయిపోద్దండి. అసలే పూజల టైంలో లేట్ అయిపోతుంది అంటే ఇలా షూట్ చేసి పెడుతుంటే మరికొంత కాస్త లేట్ అయితే అయిపోతుంది అనమాట. దానికోసం వంటలు అయితే చూపించలేదు. మ్యాక్సిమం ఇవి అందరికీ వచ్చేవే. వినాయక చవితికి అందరూ చేసుకునే పిండి వంటలే చేశానండి. ఈరోజు పూజ చేస్తుంటే ఫోటో మించి ఒక పువ్వు అయితే కిందకి పడింది. చాలా అదృష్టంగా ఫీల్ అయిపోయాను. ఎందుకంటే ఈ మధ్యన కొన్ని రీల్స్ కొన్ని వీడియోస్ చూస్తున్నాను, పువ్వు పడితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నారు. పువ్వు సరిగ్గా పెట్టడం కుదరకపోయినా పడిపోతుందని, లేదంటే ఫ్యాన్ గాలి కూడా పడిపోతుందని చాలామంది కామెడీ చేస్తున్నారు. దేవుడి విషయంలో మనం ఎప్పుడూ కామెడీ చేయకూడదండి. దాన్ని మనస్ఫూర్తిగా భక్తిగా చేయాలి, లేదంటే పూజలు చేయడం మానేయాలి. అటువంటి కామెడీగా అయితే అస్సలు పెట్టకూడదని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ ఏ పూజ చేసినా సరే పసుపు గణపతిని చేసి, పసుపు విఘ్నేశ్వరుని చేసి, ఆ విఘ్నేశ్వరుడికి పూజ చేసిన తర్వాత మిగిలిన ఏ పూజ అన్నా చేస్తామని మేమైతే కనుక. మీరు కూడా అంతేనా అలాగే చేస్తారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. పూజ అయితే స్టార్ట్ చేసేసాను నేను. నాకు వినాయక చవితి కథ బుక్కు, వరలక్ష్మి వ్రతం బుక్ ఉంటుంది కదా, ఆ బుక్స్ అన్నీ కూడా మా అమ్మ ఆంధ్ర నుంచి అయితే నాకు పంపుద్దండి. ప్రతి సంవత్సరం కొత్తగా పంపినట్టే ఎప్పుడు బుక్ ఉన్నా సరే నాకే పంపుతూ ఉంటుంది అనమాట. బుక్లో ఎక్కువగా చదివేవాళ్ళం, కానీ ఈ మధ్యన చదవడానికి కూడా ఇది లేక ఫోన్లో అయితే మొత్తం ఒక గంట సేపు అదే పంతులుగా చదువుతారు కదా, ఆ పూజ అయితే పెట్టుకుని అయితే పూజ అయితే చేసేస్తున్నాను. అది కరెక్ట్ అవునా కదా నాకు తెలియదు, కానీ ఆ వేలో అయితే చేశానండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి లాస్ట్లో హారతి అయితే ఇచ్చేస్తున్నాను. హారతి అనేది ప్రతి పూజకి కానీ పెళ్ళికి కానీ ఏ ఫంక్షన్ కానీ ముగింపు పలికేది హారతి అండి. హారతి ఇచ్చామంటే లాస్ట్ కట్టమంటే హారతే. హారతి ఇచ్చామంటే పూజ అయిపోద్ది. మా చిన్నప్పుడు మా అమ్మ వినాయక చవితి చాలా బాగా సెలబ్రేట్ చేసేదండి. మా ఊర్లో వినాయకుడిని 9 రోజులైతే కూర్చోబెట్టేవారు. వినాయక చవితి వచ్చిందంటే చాలు బుక్స్ కన్నీ కుంకుమ పసుపుతో బొట్లు అది పెడుతూ ఉంటాం కదా, అవన్నీ పెట్టుకుని పూజ దగ్గర పెడితే చదువు బాగా వచ్చేస్తుందని, ఎగ్జామ్ రాస్తే మార్క్స్ ఎక్కువ వచ్చేస్తాయని అనుకుని నేను అన్ని బుక్స్కి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టించేసుకునే దాన్ని. అమ్మ నాకు మ్యాథ్స్ బుక్ మీద బాగా గట్టిగా పెట్టమ్మా, స్వస్తికి పెట్టు, ఎందుకంటే నాకు మ్యాథ్స్ సరిగ్గా రావట్లేదని చెప్పేదాన్ని. అదైతే నాకు ఇప్పుడు గుర్తొచ్చిందండి. నా బుక్ అయినా ఏదైనా నాకు నా లైఫ్లో నాకు ఫోనే, ఎందుకంటే నా వర్క్ మొత్తం ఫోన్లోనే ఉంటుంది కాబట్టి ఫోన్ కంపల్సరీగా అక్కడ పెట్టే మంత్రాలు అవి వింటాను కాబట్టి ఇంక పూజ దగ్గర పెట్టినట్లే అని అయితే అనుకుంటూ ఉంటాను. మీ పిల్లలు కూడా బుక్స్ అవి కూడా వినాయకుడి దగ్గర పెట్టుకున్నారా? మా మనవడు కూడా ఆంధ్రాలో ఉంటాడండి, వాడు కూడా బుక్స్ అయితే పెట్టుకున్నాడు. ఇంకా మా మనవరాల పూజ ఈ టైంకి అవ్వలేదు అలా ఉంది, ఇంకా ఫొటోస్ అయితే రాలేదు. ఫొటోస్ అంటే గుర్తొచ్చిందండి, ఏదన్నా ఒక పూజ చేసినా, వ్రతం చేసినా, పండగ వచ్చినా, ఫంక్షన్ వచ్చినా ఫస్ట్గా వచ్చేది ఏంటంటే ఫొటోస్ తీసుకోవడం, తీసుకున్న వెంటనే స్టేటస్లో పెట్టేయడం, స్టేటస్ చూసి విష్ చేయడం. ఎవరన్నా స్టేటస్ పెట్టలేదంటే ఓహో ఈ రోజు వీళ్ళ పూజ ఇంకా అవ్వలేదేమో అని అనుకోవాలన్నమాట. అలాగే ఈరోజు నా పూజ లేట్ అయితే అయ్యింది.
వినాయక చవితి పూజ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. మొత్తం అంతా కూడా చాలా చక్కగా, చాలా సంతోషంగా, సుఖంగా, ఆనందంగా అయితే జరిగింది. చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు నేను. ఎందుకంటే ఇటువంటి పూజలు అది చేసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది నాకు. అన్ని రకాల ప్రసాదాలు చేసుకుని పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత పూజ అయితే అప్పుడు చేసుకుంటానండి నేను. కంగారుగా తొందరగా అయితే అసలు హడావిడిలో అయితే అస్సలు పూజ చేయను అనమాట నేను. దానికోసం నేను పనులన్నీ అయిపోయిన తర్వాత పూజ చేస్తాను. అలా చేసుకుంటే కానీ మన హాయిగా ఉంటుంది. మా వారు టిఫిన్ చేసి పొలానికి అయితే వెళ్ళిపోయారు. మా మామయ్య గారికి కూడా టిఫిన్ పెట్టేశాను. ఇంట్లో పనులన్నీ ముగించుకున్న తర్వాత చేస్తాను. పూజ అంతా చేసిన తర్వాత మళ్ళీ ఇంట్లో పనులు చేయాలంటే అస్సలు నాకు చెయ్యాలనిపించదు. మెయిన్ టిఫిన్స్ పెట్టడం, ఎంగిలి ప్లేట్లు కడగడం ఇవన్నీ అసలు నాకు అస్సలు నచ్చదు. దానికోసం అన్నీ ముందు చేసేసిన తర్వాత మళ్ళీ తర్వాత పూజ అయితే చేసుకుంటాను అనమాట. మీ అందరూ కూడా వినాయక చవితి బాగా చేసుకున్నారా? బాగానే చేసుకుని ఉంటారండి అందరూ కూడా. 9 రోజులు కూడా వినాయకుని కూర్చోబెడుతున్నారా, లేదంటే ఈరోజు లేపేసి ఎత్తేసి నిమజ్జనం చేసేస్తున్నారా? నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. మేమైతే ఈ రోజు కొద్దిగా ఇలా కదిలించి రేపైతే వినాయకుని తీసేస్తాము. ఈ రోజే వినాయకుని నిమజ్జనం చేసినట్టు అనమాట మాకు అలా కదిలితే. అదేనండి ఈ వినాయక చవితి అయితే ఇలా జరిగింది. ఈ రోజుతో అయితే ఈ వ్లాగ్ ముగించేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఇటువంటి విశేషమైన రోజుల్లో పూజలు మనం చేస్తూ ఉంటేనే ఇంట్లో పిల్లలకైతే బాగా తెలుస్తాయండి. మనం ఏమీ చేయకపోతే పిల్లలకి అసలు వీటి గురించి ఏమీ తెలియవు. కాబట్టి తప్పకుండా అందరూ ఇటువంటి పూజలు చేసి పిల్లలకి మన సంస్కృతి సాంప్రదాయం అన్నీ కూడా తెలిసేలాగా వాళ్ళకైతే మీరు నేర్పించే బాధ్యత తల్లిదండ్రులకి, మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకే ఉంటుందండి. ఇది కరెక్టేనంటారా? నేను చెప్పింది కరెక్ట్ అయితే తప్పకుండా మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఈ రోజు అయితే నా ఫ్రెండ్స్ అందరూ కూడా పూజలు చేసుకుని అందరూ కూడా పిక్స్ అయితే పంపారు. అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. తప్పకుండా మీరు కూడా ఒక నమస్కారం అయితే చేసుకోండి. ఇంతమంది చేసిన పూజ మన కళ్ళారా చూస్తూ ఉంటే మనం ఎంతో అదృష్టవంతులు, మనకు ఎంతో భాగ్యం ఉంటే కానీ ఇన్ని పూజలు అయితే మనం చూడలేము. కాబట్టి అందరూ కూడా ఒకసారి చూసేయండి. ఈ వినాయక చవితితో అందరూ ఏ విఘ్నాలు లేకుండా సుఖంగా, సంతోషంగా, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలు, ఇష్ట సంపదలతో ఎప్పుడూ తొలతూగుతూ సుఖంగా సంతోషంగా అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మట్టి వినాయకులు అయితే మేము చేసి, మా అమ్మాయి చేసింది, మా మనవడు చేసింది అన్నీ కూడా పెట్టాను అనమాట లైన్గా చూడండి. ఇవన్నీ కూడా నాకు మంచి మెమరీగా అయితే ఉంటాయండి వీడియోలో పెడితే. అందుకే వీడియోలో మాత్రం లాస్ట్లో నేను ఫొటోస్ అన్నీ పెట్టాను, తప్పకుండా చూడండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి. Thanks for watching my channel. ఏంటి లేట్ ఇంకా రాలేదేంటి పాండ్యా పాప అనుకున్నాను. పాండ్యా పాప బుజ్జి వినాయకుడి పట్టునైతే వచ్చేసింది అనమాట. వాళ్ళ వినాయకుడి పూజ కూడా అయిపోయింది. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మేము ఇదే రోజు వినాయకుడిని నిమజ్జనం కూడా చేస్తున్నాం. అలాగే ఊర్లో దేవుడిని ప్రతిష్ఠించారు, అక్కడ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాం. అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో వస్తాయి, తప్పకుండా చూడండి. కంటిన్యూషన్ వ్లాగ్ అయితే పెడతాను, తప్పకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. పాండ్యా పాప పెట్టిన వినాయకుడిని చూడండి, అలాగే యువబాబు పెట్టిన వినాయకుడిని కూడా చూసేయండి. ఓకేనా, బాయ్ అండి. Thank you, thanks for watching my channel.